అల్లం నారాయణ మేధావా? అరే ఏం మాట్లాడతారండి ఆయన? అల్లం నారాయణ మేధావి అంటే ఇక ఆయన ఒక బంట్రోతు అయిపోయిండు ఆయన కేసీఆర్కి. అల్లం నారాయణ గారు ఎందుకు మీరు మాట జారుతారు, నోరు జారుతారు, ఎందుకు మా లాంటి వాళ్ళతోటి మీరు తిట్టిపించుకుంటారు? మీకు అవసరమా ఈ వయసులో? ప్రశాంతంగా హరే రామ హరే కృష్ణ అనుకుంటా కూసోక ఏమి ఇదంతా మీకు ఇదంతా ఇంత ఇది వెరీ కామెడీ జోక్. అల్లం నారాయణ మేధావి అంటే ఎప్పుడైనా పదేళ్ల కాలంలో ముఖ్యమంత్రి కేసీఆర్ అయిన తర్వాత జర్నలిస్టుల ప్లాట్ల విషయంలో కానీ, జర్నలిస్టుల కుటుంబాల విషయంలో కానీ, జర్నలిస్టులు తెలంగాణ కష్టాలు పడుతున్న జర్నలిస్టుల విషయంలో కానీ గొంతు విప్పని అల్లం నారాయణ మేధావి అని జర్నలిస్టులు ఇంకా అడుగుతున్నారంటే ఇంతకంటే దౌర్భాగ్యంగా ఏమైనా ఉంటుందా అని అడుగుతు అంటున్నాను నేను. ఒక జోకర్ అల్లం నారాయణ వదిలేసాడు, ఒక బంట్రోతు వదిలేసాడు అతను గురించి.